హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen and Vlogs. నేను ఈరోజు వీడియోలో సింపుల్ ప్రాసెస్లో క్యారెట్ హల్వాని షేర్ చేస్తున్నాను. ఇక్కడ 1 కిలో క్యారెట్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని తురిమి పెట్టేసుకున్నాను. ఇప్పుడు పెద్ద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి నెయ్యి వేసుకొని జీడిపప్పుల్ని వేపుకుంటున్నాను. వేగిపోయిన తర్వాత కొన్ని ఎండు ద్రాక్షని కూడా వేసుకొని వేపేసుకొని పక్కన పళ్ళెంలోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి తురిమి పెట్టిన క్యారెట్ తురుముని ఇందులో వేసేసుకొని మగ్గే వరకు వేపుకోవాలి. మగ్గడం అంటే క్వాంటిటీ మనకు తగ్గినట్లుగా అనిపిస్తుందండి నెయ్యిలో వేగిపోయిన తర్వాత. ఇలా ఒక 2-3 నిమిషాలు వేపుకున్న తర్వాత మనకి ఈ విధంగా మగ్గినట్లుగా అనిపిస్తుంది. అప్పుడు 2-3 గ్లాసుల పాలను వేసుకొని ఈ పాలలో ఈ క్యారెట్ తురుముని ఉడికించుకోవాలి. మనకి క్యారెట్ త్వరగానే ఉడికిపోతుందండి. ఇప్పుడు మధ్యలో పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది అందుకే యాడ్ చేశాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. ఇలా కాసేపు వేపుకున్నాక ఇందులోకి మన రుచికి సరిపడా పంచదారని కానీ బెల్లం పొడిని కానీ యాడ్ చేసుకోండి. నేను పంచదారని యాడ్ చేసుకున్నాను. పంచదార యాడ్ చేసుకున్న తర్వాత మనం యాడ్ చేసుకున్న ఈ పంచదార మెల్ట్ అయిపోయి వాటర్ లాగా ఇలా రిలీజ్ అవుతుంది అనమాట. అది కూడా మొత్తం ఇంకిపోయి మనకి halwa అన్నది దగ్గర పడాలి. అస్సలు ఈ తేమ అనేది ఉండకూడదు. ఇందులోకి 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఈ హల్వాని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా మనకి వాటర్ అన్నది కనిపించట్లేదు. రెడీ అయిపోయింది కాబట్టి ఫైనల్గా మనం నెయ్యిలో వేపుకొని పెట్టుకున్న జీడిపప్పుల్ని ఎండు ద్రాక్షల్ని వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఫైనల్గా మరి కాస్త నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యిని ఇష్టపడే వాళ్ళైతే ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, కలర్ఫుల్గా ఉన్న halwa రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోతుందండి. మామూలుగా అయితే క్యారెట్ తురుముని ఉడికించుకొని చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా నెయ్యిలో వేపుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.